అమ్మవారు సరస్వతి రూపంలో కూడా ఉంటారని చెప్పింది కదా.
అవునండి.
మరి పిల్లల చదువు కోసము ప్రత్యేకంగా తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు, మా అమ్మాయికి మా అబ్బాయికి మంచి చదువు రావాలా, మంచిగా ఉండాలా, మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి. మరి అమ్మవారు కూడా సరస్వతి రూపం అంటున్నారు కాబట్టి సరస్వతి రూపంలో అమ్మవారిని ఎట్లా ఎట్లా పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి?
ఈ యొక్క మూడు స్వరూపాలలో కూడా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి మూడవ భాగం లోపల సరస్వతి ఉంటుంది. మరి సరస్వతి దేవిని ఏ విధంగా పూజించాలంటే ప్రతి శుక్రవారం కూడా పూజా కార్యక్రమం నిర్వహించుకోవాలి. మరి అదేవిధంగా ఈ యొక్క నవరాత్రులలో మూలా నక్షత్రము సరస్వతి యొక్క జన్మ నక్షత్రము అమ్మవారిది కనుక ఆ రోజు చేసేటువంటి అర్చన, సరస్వతీదేవి పూజా కార్యక్రమాలు, అక్షరాభ్యాసాలు ఎవరైతే నిర్వహించినట్లయితే ఆ యొక్క చదువుల తల్లైనటువంటి సరస్వతి దేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
ఈ నవరాత్రుల్లో భక్తులందరూ కలిసి పెట్టుకుంటూ ఉంటారు కదా, అక్కడ కూడా అంటే ఈ మన అక్షరాభ్యాసం చేయించవచ్చా?
అవునండి. అక్కడ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క స్వరూపం అనేటువంటిది తొమ్మిదవ తారీఖు మనకు ఆ రోజు కూడా అమ్మవారి యొక్క మూలా నక్షత్రం కాబట్టి అక్కడ కూడా ఆ యొక్క ఆ యొక్క మూలా నక్షత్ర సందర్భంగా అందరికీ అక్షరాభ్యాసం చేసినట్లయితే మనము బాసర సరస్వతి దేవాలయంలో చేస్తే ఏ విధంగా పుణ్యం కలుగుతుందో ఆ యొక్క ఫలితమే మనకు ఇక్కడ అమ్మవారి దగ్గర చేయడం ద్వారా లభిస్తుంది.